ఇది kurnool జిల్లాలోని నర్సాపురం అహోబిలంకు ముఖద్వారం. ఇది మనం అహోబిలం చేరుటకు ఈ మండపం గుండా వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నర్సాపురంలోని చుట్టుపక్కల గ్రామాల్లోని రైతులు మొక్కజొన్న పంటను ఇలా రోడ్డు మీద ఆరబెట్టుకుంటున్నారు. వర్షం పడడంతో ఆటోలకు ఎత్తుకొని ధాన్యానికి పట్ట కప్పుతున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ జిల్లాలో వర్షాలు పడడంతో మొక్కజొన్నకు భారీ నష్టం ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్నది అహోబిలం రూటు. Bhargava Narasimha స్వామి టెంపుల్ మీకు ఈ వీడియోలో మీకు చూపించాలని నేను ఈరోజు పొద్దున్నే బయలుదేరుతున్నాను. నేను మీకు ఈ వీడియోలో అహోబిలంలోని Bhargava Narasimha Swamy temple, Bhargava Narasimha Swamy temple కింద ఉన్న ఒక అద్భుతమైన కోనేరును, భార్గవ నరసింహస్వామి టెంపుల్కు బ్యాక్ సైడ్ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న గుడిసింగరాయ టెంపుల్ను ఈ వీడియోలో మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎగువ అహోబిలం రూట్ అండి. ఎగువ అహోబిలం రూట్ నుంచి భార్గవ నరసింహస్వామి టెంపుల్కు షార్ట్కట్ దారి ఉంది. ఆ భార్గవ నరసింహస్వామి టెంపుల్కు వెళ్ళాలంటే ఈ రూట్లోనే వెళ్ళాలి. ఈ కొండల్లో నెల రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల కొండలు చూడడానికి ఆహ్లాదకరంగా ప్రకృతి రమణీయతను సంతరించుకొని పచ్చదనంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఈ వ్యూను ఆనందిస్తున్నాను. భార్గవ నరసింహస్వామి టెంపుల్కు వెళ్ళాలంటే పెద్ద అహోబిలంకు వెళ్ళే రూట్లో ఫస్ట్ వచ్చే టర్నింగ్ దగ్గరనే భార్గవ నరసింహస్వామి యొక్క షార్ట్కట్ దారి ఉంటుంది. ఆ దారి గుండా వెళ్తే భార్గవ నరసింహస్వామి టెంపుల్ చేరుకోవచ్చు. మనం దగ్గరకు వచ్చామనుకుంటా, దగ్గరకు వచ్చాం, రీచ్ అవుతున్నాం. ఆ కనిపించే బోర్డే భార్గవ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే రూటు. ఆ వేలోనే మనం వెళ్ళాలి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు allagadda abhilash YouTube channel. ఇప్పుడు నల్లమల్ల దట్టమైన అడవి ప్రాంతంలో వెలిసిన శ్రీ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వర్షం పడడం వల్ల ఇక్కడ బురద ఈ విధంగా ఉంది. అయినా సరే మనం రిస్క్ తీసుకోవాలి, బయలుదేరదాం. అయినా రిస్క్ చేయక తప్పట్లేదు, బయలుదేరదాం రండి. చూస్తున్నారు కదండి, అంత వర్షం వల్ల అంతా ఇక్కడ దాకా నీళ్ళు వెళ్తున్నాయి. బురద ఎట్లా ఎట్లా వెళ్ళడానికి లేదు. అయినా సరే బయలుదేరదాం, దేవుని మీద భారం వేసి. రైట్, బయలుదేరదాం. అంతా వర్షం వల్ల దావల్లో నీళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో. పాములు తెల్లు ఉన్నా కానీ మనం ఏం చేయలేం.
రావడం అంటేనే చాలా రిస్క్తో కూడుకున్న పని. చూస్తున్నారు ఫ్రెండ్స్, అంతా నీళ్లు నిలబడి కొండలో ఎట్టుపోలేక నీళ్లు అంతా మురిగ్గా తయారయ్యి వాసన కూడా వస్తుంది. చూడండి ఎంత బ్లాక్గా తయారైనాయి ఆ నీరు. నరసింహస్వామి కొండకు ఎంట్రన్స్కి వచ్చినాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ పిల్లోడు నా వెంబడి వచ్చినాడు, నా తమ్ముడు వాడు. అస్సలు సీనరీ ఎట్లుందంటే అంత అంత అద్భుతంగా ఉందండి. వాటర్ ఫ్లో ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను, రండి వెళ్దాం. చూస్తున్నారు కదా ఇక్కడ వాటర్ ఫ్లో ఏ విధంగా ఉందో. వాటర్ అక్కడ కొండలో నుంచి వస్తుందండి. వర్షం పడడం వల్ల ఆ కొండలో ఉండేటువంటి నీరల్లా ఇట్లా కిందికి డౌన్లోకి వచ్చి తెలుగు గంగలో కలుస్తాయి. ప్రకృతి రమణీయత అంటే అసలు నల్లమల్ల చెప్పాల్సిన. చూస్తున్నారు కదా ఇక్కడ వాటర్ వాటర్ ఫ్లో ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ కొండలో వర్షం పడడం వల్ల ఇలా కిందికి వాటర్ వస్తుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి నీళ్ళు కూడా తాగడానికి. చుట్టూ అడవి, దట్టమైన అడవి. భార్గవ నరసింహస్వామి టెంపుల్కి ఎంట్రన్స్లో ఉన్నాం ఇప్పుడు మనం. చూడొచ్చు ఇక్కడ అందంగా వాటర్ ఫాల్స్ సూపర్గా ఉన్నాయి. చూపిస్తా చూపిస్తా. వచ్చాం వచ్చాం దగ్గరకు వచ్చి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ వేలో భార్గవ నరసింహస్వామికి టెంపుల్కి వెళ్తాం మనం. ఇంకా ఆలస్యం ఎందుకు, బయలుదేరదాం. పైన వర్షం పడేటట్టుంది. లో భార్గవ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలంటే అక్కడ కమాండర్ జీపులు ఉంటాయి బయట అహోబిలం చిన్న అహోబిలం దగ్గర. అక్కడ మనం రెంట్కు తీసుకొని కమాండర్ జీపులు అంటే రెంట్ వచ్చేసి వెయ్యి నుంచి పదహైదు వందలు రెండు వేలు కూడా తీసుకుంటారు. ఆ విధంగా మనం భార్గవ నరసింహస్వామి టెంపుల్ చేరుకోవచ్చు కొండలోకి. కానీ నేను ఇప్పుడు కాలినడకన వెళ్తున్నాను ఫ్రెండ్స్. అంతా అరణ్యం, ఎవరూ లేరు. చూడండి, భార్గవ నరసింహస్వామికి వెళ్ళే టైంలో కొందరు ట్రైబల్స్ పొలాలు కొట్టుకుంటూ కనపడ్డారు. ఫారెస్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ అని భయపడ్డారు. కానీ మేము ఆళ్ళగడ్డ లోకల్ అని చెప్పాము. అన్న ఈ టైంలో భార్గవ నరసింహ టైం స్వామికి వెళ్ళడం రిస్క్ ఉన్నా అంటే అయినా పర్వాలేదు, దేవుని మీద భారం వేసి వెళ్తున్నాం అని చెప్పినాను. ఇంకా ఆలస్యం ఎందుకు, బయలుదేరదాం. అడవిలో నడుచుకుంటూ ఒక కిలోమీటర్న్నర దాకా వచ్చింటాము. అందరు చెప్తున్నారు ఇక్కడ ఎలుగుబంట్లు ఉంటాయన్నా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి.
నువ్వు భయపడొద్దులేరా, ఎందుకు భయపడతారా?
ఎలుగుబంట్లు ఉంటే ఎట్టన్నా మరి?
ఎలుగుబంట్లు ఉంటే అంటే మనం దాని జోలికి వెళ్ళకుంటే అది దూరంగా ఉండాలి దానికి, అప్పుడు మనల్ని ఏమన్నది అనుకో. కానీ మన యూట్యూబ్లోనూ ఏదో వీడియో ఫ్రెండ్ షేర్ చేసినాడు, ఎలుగుబంటి అతన్ని అటాక్ చేస్తే ఈ ఈ బాగా మళ్ళీ తినేసింది. అది చూసినప్పటి నుంచి ఎలుగుబంటి అంటే నాకు కూడా.
క్లైమేట్ చూస్తే పైన వర్షం పడేటట్లుంది. అందుకే Bhargava Narasimha Swamy temple తొందరగా చేరుకోవడానికి బయలుదేరుతున్నాను. మాతో పాటు తినడానికి పది బిస్కెట్ ప్యాకెట్లు, పది వాటర్ ప్యాకెట్లు తీసుకున్నాము. అవి మాకు ఈ పూటకైతే సరిపోతాయి. ఇంకేం తీసుకోలేదు ఫ్రెండ్స్ మాతో పాటు. మా ధైర్యం ఆ దేవుడే. అడవిలో మాకు ఈ ప్లేస్కి వచ్చేసరికి ఏదో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ అరుపులు వినపడ్డాయి. మేము చాలా భయపడ్డాము, అవేంట్రా అని. తీరా చూస్తే అక్కడ ఏముందో మీరే చూడండి.
ఇంద్రా ఇంత కొండల ఆవులు ఉన్నాయి. ఆహా, కాసిరెడ్డి నాయన సంబంధించి ఆవులేమో, దండిగా ఉన్నాయి కదరా.
అవును.
నడికొండల ఆవులు, కాసిరెడ్డి నాయన ఆశ్రమానికి సంబంధించిన ట్రస్టుకు సంబంధించిన ఆవులు అండి ఇవి. చూడొచ్చు, ఎంత ఎంత అందంగా ఉన్నాయో లేక దూడలు ఆవులు. రైట్, దండిగా ఉన్నాయి కదరా ఆవులు. తిండికి వస్తుందే? ఏ భయపడాకు భయపడాకు భయపడాకు, ఏదన్నా అడుగు.
చిన్ని
కెడితే కెడితే బిస్కెట్ ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్
దా. Olden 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 నా ఓల్డెన్.
భయపడతాం అది. ఉండు, మిగతా దానిలోకి వద్దా?
సాల్లే. బెదిరాకు బెదిరాకు. అమ్మా.
చూడొచ్చు, అంతా దట్టమైన అడవి ప్రాంతం, చాలా నిశ్శబ్దంగా ఉంది, అంతా ఎవరు లేరు చుట్టూ. నేను మా తమ్ముడు ఇద్దరం బయలుదేరాం. శని శనివారాల్లో ఎక్కువ ఇక్కడ పూజ జరుగుతుంది. స్వామివారిని స్వాతి నక్షత్రం నా పొద్దున ఎక్కువ భక్తులు చూడడానికి వస్తారు. మిగతా టైంలో అంటే రేర్గా చూడడానికి వస్తారు. బయలుదేరదాం. చూడండి రూట్ ఎట్లా ఉందో.
అంతా ఇసుక కొండలన్న నీళ్ళు ఎట్లా పోక నిలబడిపోయినాయి పండు ఇవల్ల నీళ్ళల్లా. ఆ బోర్డు చూసినప్పుడు నా ప్రాణం ఎంత సంతోషపడింది అంటే అంత సంతోషపడింది. చూడొచ్చు, కనపడలేదా? భార్గవ నరసింహస్వామి టెంపుల్కు ఎంట్రన్స్లో ఉన్నాం ఇక్కడ. చివరికి ఎలాగోలాగా నడిచిన తర్వాత మనం భార్గవ నరసింహస్వామి టెంపుల్కు కొండపైకి వెళ్ళే రూటు కనుగొన్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, బయలుదేరదాం. ఈ కొండ మీద పైకి ఎక్కితే భార్గవ నరసింహస్వామి టెంపుల్ కనపడుతుంది మనకు. వెళ్ళి దర్శనం చేసుకున్నాం ముందు. ఒకవేళ వీలుంటే కనుక ఫ్రెండ్స్, గుడ్డి సింగరాయ ఈ కొండకు back side Bhargava Narasimhaswamy temple నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళాలంటే చాలా ప్రమాదం, ఎందుకంటే ఎలుగుబంట్లు పులులు సంచరించే ప్రాంతం కాబట్టి మనం ఎవరన్నా హెల్ప్ తీసుకున్నాం పైన ఎవరన్నా అంటే, లేదా ట్రై చేస్తా, వీలైనంత వరకు ట్రై చేసి ఆ కొండ ఆ కొండ దగ్గరికి వెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను. చూడొచ్చు, కొండలో కోనేరు ఉందంట ఫ్రెండ్స్, ఇప్పుడు కట్టించినది కాదు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, అంతా లోయ, నీళ్లు ప్రవహిస్తున్నాయి. రూటు ఒక సైడ్కే ఉంది. ఈ విధంగా ఉంటుంది రూటు. భయంకరమైన అడవి. ఈ అడవిలో దేవుడు ఎలా వెలిసాడో ఏమో. అమ్మా, చుట్టూ దట్టమైన అడవి. వాటర్ వాటర్ శబ్దం ఎక్కువ అవుతుంది, వర్షాలు పడినాయి కదా. నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఇంత నల్లమల్ల దట్టమైన అడవి ప్రాంతంలో ఒకే వ్యక్తి ఎలా ఉన్నాడో ఏమో ఫ్రెండ్స్, ఎలుగుబంట్లు పులుల మధ్యలో. ఆయనను ఒకసారి కలుద్దాం. చూస్తున్నారు కదా అతని ఇల్లు.
చూడొచ్చు ఆయనను. ఏం పేరు పెద్ద ఆయన నీ పేరు?
నా పేరు బాలు స్వామి.
బాలుడా? నేనేటా స్వామి నువ్వు?
ఎప్పుడు ఎక్కినా
అంటే గుడి తరపున ఉంటావా ఒక్కనివేనా?
గుడికాడ వాచ్మెన్ ఉంటాడు.
గుడి దగ్గర ఒక్కడే అంటాడంట. మరి ఆహారం కిందికి అంత కొండలేకి రావాలంటే చాలా కష్టం. ఈ కాలంలో ఎవరైనా ఉంటారా అలా? మనమైతే ఉండలేం. వాన పడితే ఎట్లా పెద్దయినా? పెద్ద వర్షం పడినప్పుడు ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఆ ఇంట్లోనే అంటావా నువ్వు?
ఇల్లు లేక స్వామి, ఇల్లు లేదు, ఇల్లు లేక ఇంకా అడవిలో ఉండ
ఈ అడవిలో ఉండవా? భక్తులు ఏమైనా ఇచ్చిపోతుంటారా మీకు? భక్తులు ఏమన్నా ఇచ్చిపోతుంటారా?
ఇచ్చిపోతారు సార్.
ఇచ్చిపోతారా? ఇంకా ఇన్ని అంటావు నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్.
ఎక్కిన అక్కడ అక్కడ నాగమ్మ గారు శివుడు అక్కడ ఉంటారు కాబట్టి అక్కడ సేవ చేసుకుంటా ఇక్కడ వంట చేసుకొని తింటారు.
కిందికి రావా కొండ కిందికి? అవును గుడి ఉంది. ఈ నల్లమల్లాడి దట్టమైన అడవిలో నువ్వు భార్గవ నరసింహస్వామి కాడ ఉండవు ఒక్కనివి. భార్గవ నరసింహస్వామి కాడ ఒక్కని ఉండవు.
బ్రహ్మాండం స్వామి.
ఈ ఈ ఇంట్లోనే ఉండవు ఒక్కనివి. నాతో పాటు తెచ్చుకున్న కొన్ని బిస్కెట్ ప్యాకెట్లలో రెండు తిన్నామండి. ఇంకా ఒకటి మిగిలింది అతనికే ఇస్తున్నాం పెద్ద ఆయనకు. పెద్దాయన, నేను శనివారం నిన్ను కలుస్తానులే. శనివారం రోజు ఏమన్నా కావాలనే తీసుకొచ్చి ఇస్తాను నీకు, సరేనా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ భార్గవ నరసింహస్వామి కొండలో నల్లమల్ల అడవి ప్రాంతంలో ఒక్కడు నివాసం ఉండడం అంటే చాలా కష్టం. ఇక్కడ నాగమ్మ తల్లిని, శివుణ్ణి, నందిని పెట్టుకొని దేవుడే నాకు దిక్కంటూ ఆ కొండలో ఆ పూరి గుడిసెలో ఏ విధంగా నివాసం ఉంటున్నాడో ఆ భగవంతునికే తెలుసు. అంతా దేవుని మీద భారం వేసి అతను. మనము ఈ కాలంలో ఇలాంటి వాళ్ళను చూడమంటే చాలా అరుదు. చూపి పండు, ఇక్కడ గుడిని చూపి. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆ దేవతామూర్తులే అతనికి రక్షగా ఈ నల్లమల్ల అడవిలో సేద తీరుతున్నాడు అతను. మీ వంతు సాయం చేయండి ఫ్రెండ్స్. నేను వచ్చే శనివారం అతన్ని కలిసి నా వంతు సాయంగా అతనికి బియ్యము ఏదన్నా అందించడానికి ప్రయత్నం చేస్తాను. అతడు నివాసం ఉంటున్న ఆ ఇండ్లు చూడండి, ఆ కొండ కానుకొని ఉంది. ఏ కొండరాయి దొల్లినానో లేకపోతే వర్షం నీళ్ళు అతనికి నిద్ర ఉండదా ఈ దోమలలో ఉండాలంటే. ఓ పండు
అంతేనా.
ఇలా ఆయన నుండి కొద్ది దూరం నడిచిన తర్వాత భార్గవ నరసింహస్వామి గుడి కింద ఉన్న కోనేరు కనపడింది మాకు. భార్గవ నరసింహస్వామి గుడి కింద ఉన్న అద్భుతమైన కోనేరు ఇదే. చూడొచ్చు, ఎర్ర కలువ పూలు తెల్ల కలువ పూలు పూసి ఎంత అందంగా ఉందో చూడడానికి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది భార్గవ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్న కోనేరు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఎర్ర కలువ పూలు పూసాయి. అసలు ఈ వర్షాకాలంలో భార్గవ నరసింహ టెంపుల్ చూడాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ కోనేరు యొక్క విశిష్టత ఏంటంటే, ఎవరికైనా కళ్ళు కనుక సరిగ్గా కనపడకపోతే ఈ నీళ్లను ఈ విధంగా తీసుకొని నరసింహస్వామి గోవిందా గోవిందా ఇట్లా కళ్ళకు ఇలా ఇలా రఫ్ చేస్తే ప్యూర్ కనపడతాయని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసం. ఈ కోనేరు చూస్తున్నారు కదా, నల్లమల్ల కొండల్లో అభయారణ్యంలో ఇంత పెద్ద కోనేరు కట్టడం అంటే అస్సలు అది దేవుని మహిమే అనుకోవాలా. చూస్తున్నారు కదా, అసలు ఈ వాటర్లో ఈ వాటర్లో మహిమ అది. కళ్ళకి ఇలా ఈ విధంగా పూసుకుంటే కనుక కళ్ళు కనపడని వాళ్ళకు ప్యూర్గా అంటే పళ్ళు కళ్ళు బాగా కనపడతాయని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇంకా మనం అక్కడ చూసుకున్నట్లయితే భార్గవ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే మెట్లు వచ్చినాయి. ఇంకా మనం దగ్గరకు వచ్చేసినాం, వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ముందుగా బయలుదేరుతాం. చూస్తున్నారు కదండి భార్గవ నరసింహస్వామి టెంపుల్, ఆ పైన గుడి, ఆ దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం. బయలుదేరదాం రండి, రా పండుగ బయలుదేరదాం. ఆ కొండపైన కూడా ట్రైబల్స్ ఉన్నారు కొంతమంది. ఈ కొండలు ఉండడం అంటే ఇళ్ళల్లో ఉండడానికే మనం చాలా భయపడతాము. అలాంటిది ఈ అడవిలో ఒంటరిగా ఉండడం అంటే, క్రూరమైన జంతువుల మధ్య నివాసం ఉండడం అంటే వాళ్ళ ధైర్యానికి ఒప్పుకోవచ్చు. Salute tribals. ఆ దేవుడే వాళ్ళను రక్షిస్తున్నాడంటే ఇది ఒక నిదర్శనం. దేవుడు రక్షిస్తున్నాడు వాళ్ళను. వచ్చేసాం ఆ గుడి దగ్గరకు వచ్చేసాం దగ్గరకు వచ్చేసాం. ఈ కుక్కలు కొత్త వాళ్ళు వచ్చినారని చెప్పి చూడు ఎంత హడావిడి చేస్తున్నాయో. ఇదే భార్గవ నరసింహస్వామి టెంపుల్ అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే భార్గవ నరసింహస్వామి టెంపుల్. పరశురాముడికి దర్శనం ఇచ్చిన ప్లేస్ ఇది.
Friends, Bhargava Narasimha Swamy temple close చేశారు. మనం వచ్చేసరికి లేట్ అయిపోయిందట. ట్రైబల్స్ దగ్గర కూడా గుడి బీగాలు లేవంటున్నారు. కానీ గుడి సింగరాయ టెంపుల్ను వీడియోలో చూపిస్తాను. ఇది ఫిక్స్. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వెళ్తే గుడి సింగరాయ టెంపుల్ చేరుకోవచ్చు.
దట్టమైన అడవి మధ్యలో గుడిసింగరాయ టెంపుల్ ఉంది. మనం ఆ టెంపుల్కు చేరుకోవచ్చు. చూపిస్తాను మీకు ఆ రూటు. ఈ దావలో వెళ్ళాలి. రూటు కూడా సరిగా లేదు. మిస్ అయితే కనుక ఇంకా ఎక్కడ ఉంటామో తెలియదు. ఎలుగుబంట్లు ఉండే, పులులు ఉండే ప్రాంతం ఇది ఎక్కువగా. చూడొచ్చు మన సైడ్ బ్యాక్ సైడ్ పెద్ద కొండలు. దేవుని మీద భారం వేసి ఆ నరసింహస్వామి మనల్ని కాపాడాలి. బయలుదేరదాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రూటు ఏమి రోజు మిస్ అయ్యి మిస్ అయినా కానీ ఈ లోయలో పడతాం మనం. కానీ జాగ్రత్తగా చూసి ముందడుగు వేయాలి. ఈ దట్టమైన అడవి ప్రాంతంలో తిరగడం అంటే చాలా రిస్క్.
రాపండు బయలుదేరదా. మా వాడు భయపడుతున్నాడు ఫ్రెండ్స్. ఈడ తగ్గుంది నాన్న, చిన్నగా దిగు. ఓకే అబ్బా ఒక నిమిషం. సింగరాయకు వెళ్ళే రూటు మిస్ అయ్యి కింద లోయలోకి వెళ్ళిపోయినాము. మళ్ళీ రూట్ కనుక్కొని పైకి వెళ్తున్నామండి. అంతా డబుల్ డబుల్ పని. ఇది ఈ రూటే, ఈ రూట్లో వెళ్తే కనుక స్వామివారిని దర్శించుకోవచ్చు. చూస్తూ జాగ్రత్తగా అడుగు ముందుకు వేయాలి, లేదంటే పాములు జర్రులు ఇలాంటివి అన్నీ పొంచి ఉంటాయి అడవిలో.
చివరకు ఎలాగోలాగా Bhargava Narasimhaswamy temple back side నుండి త్రీ కిలోమీటర్స్ నడిచి గుడి సింగరాయ టెంపుల్ను చేరుకున్నాను. కానీ మా సెల్లులలో పది శాతం వరకే ఛార్జింగ్ ఉంది కాబట్టి గుడి సింగరాయ టెంపుల్ను సరిగ్గా చూపించలేకపోతున్నానని బాధపడుతున్నాను. అయినా సరే గుడి సింగరాయ టెంపుల్ను మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. నన్ను మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది గుడి సింగరాయ టెంపుల్. మా సెల్లులో ఛార్జింగ్ అయిపోవడంతో ఈ గుడిని పూర్తిగా చూపించలేకపోతున్నాను. నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను.